ఇబ్రహీంపట్నం మండలంలో సాగు చేస్తున్న రైతులందరికీ రైతు భరోసా తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట రైతులతో కలిసి ధర్నా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ రీటెక్ ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి సామెల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు అనేక హామీలు ఇచ్చిందని, అందులో భాగంగానే రైతులను అప్పుల ఊబి నుంచి బయటపడేయటం కోసం వ్యవసాయ పెట్టుబడికి సాయం కింద ఎకరాకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున రైతులకు అందిస్తామని చెప్పింది. కానీ ప్రస్తుతం ఎకరాకు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తుందని, అది కూడా ఔటర్ రింగ్ రోడ్డు కానుకొని ఉన్న జిల్లాలోని తొమ్మిది మండలాలకు ఇవ్వటం లేదన్నారు. ఇబ్రహీంపట్నం మండలంలో రైతులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో కూడా ఇబ్రహీంపట్నం మండలంలోని ఏ ఒక్క రైతు కూడా పెట్టుబడి సాయం అందించడం లేదు. మండలంలో పెద్ద ఎత్తున వరి, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండిస్తున్నారని అన్నారు.
తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల మధ్యలో వివక్షత తీసుకురావడానికి పూనుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. రైతాంగం అంతా కూడా రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఓట్లేసి పోయిన ప్రభుత్వం బాగలేదు, ఈ ప్రభుత్వం తెచ్చుకుంటే బాగుంటుంది, రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నికల్లో అధికారంలోకి తీసుకొస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది మండలాలకు సంబంధించింది. ఈ తొమ్మిది మండలాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకొని ఉన్నాయి కాబట్టి ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించింది ఆకుకూరలు పండిస్తూ ఉన్నారు, అదేవిధంగా కూరగాయలు అమ్ముకుంటా ఉన్నారు. వీళ్ళు ఆర్థికంగా డెవలప్ అయ్యారు కాబట్టి వీళ్ళందరికీ కూడా రైతు బంధు మేము ఇవ్వలేమనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి ధోరణి చూస్తే నిజంగా రైతుల మీద ఇది రైతు ప్రభుత్వం కాదు, రైతులకు రైతుల మీద కక్ష ప్రభుత్వంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రంగారెడ్డి జిల్లానే కాదు, ఇక్కడే ఉన్నటువంటి మేడ్చల్కు సంబంధించింది, సంగారెడ్డికి సంబంధించింది అనేక జిల్లాల్లో ఔటర్ రింగ్ రోడ్డు ఎంత దూరం అయితే ఉందో అంత దూరం ఆనుకొని ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా ఈరోజు రైతు బంధుకు సంబంధించింది వేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రంగారెడ్డి జిల్లాలో సుమారు లక్ష వరకు రైతులందరూ కూడా సాగు చేసుకొని బతుకుతూ ఉంటే ఈ రైతులందరి మీద కూడా ఈరోజు కక్షపూరితంగా రైతు భరోసా ఇవ్వకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నాడు.